Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. As one whom his mother comforteth, so will I comfort you. Isaiah chapter sixty six verse thirteen. తల్లి తన బిడ్డను ఏ విధంగా ప్రేమించి ఆదరిస్తుందో మరి అంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమించి ఆదరించును. నీవు ఏ సమస్యలో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ఆదరించును. తన వాక్యం ద్వారా ఆయన వెల్లడిపరుచున్నాడు. తల్లి తన చంటి పిల్లను మరచునా? అయితే వారైనా మరచుదురేమో కానీ నేను నిన్ను మరువను, ఎడబాయనని ఆయన సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవెట్టి శ్రమలలో ఉన్నను దేవుడు ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు మీ శ్రమ అంతటిలో దేవుడు మిమ్మలను ఆదరించును. ఆయనే మిమ్మల్ని నడిపించును. ప్రార్థన. మహాపరిశుద్ధమైన గొప్ప తండ్రి, మహోన్నతుడైన దేవ, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని సెలవిస్తున్న గొప్ప దేవుడు, నీ పాదపీఠం యొద్ద నిన్ను బతిమాలుకుంటున్నాం. మీరే మాకు సహాయం దయచేయండి. రాజు బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన వివాహ విషయంలో మీరే గొప్ప కార్యము జరిగించండి. లింగయ్య నర్సయ్యని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. వారికి సంపూర్ణమైన మారుమనసు రక్షణ భాగ్యమును అనుగ్రహించమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.